ఇదే పని రోజు ఒక రేపు 3వ తారీఖు కూడా పుట్టినరోజు. వాడు పుట్టినప్పటి నుంచి పుట్టినరోజు చేసుకొని ఉండడు. నా కొడుకు పుట్టినరోజు పుట్టినప్పటి నుంచి చేసుకొని ఉండడు. పుట్టినరోజు అంటాం, బయట వాళ్ళందరికీ ఒక 500 మంది భోజనాలు పెట్టడం, వాటిలో తోలటం, ఇదే పని వాడికి. మేము సీఐ గారి నోటీసులు కూడా 5-6 సార్లు పెట్టాము. తగాదొద్దంటే మేము వెళ్ళకుండా ఉన్నాం. ఈ రోజు మాత్రం ఆగేదైతే కాదు ఇది. అది ఎంత దూరం పైన ఇష్టమే. సాయిబులు మొత్తం ఇళ్ల మీద పడి కొట్టడం అయితే గ్యారెంటీ. వాళ్ళని ఎవరైతే వచ్చారో మా ఇళ్ల మీదకి, ఆ రెడ్లు కానీ వేరే వాళ్ళు కానీ ఇతర కులాల వాళ్ళు ఎవరైతే వచ్చి తగాదా చేశారో, ఆ మౌసిన్ అనేవాడు, ముస్ఫరు, అన్వరు, నాసీరు, కేశవరెడ్డి, మురళి, గురవారెడ్డి, ఇట్టా నా కొడుకులు ఎవరిని విడిచిపెట్టేది లేదు. ఇళ్ల మీద.
రారా జంక్షన్లో మదర్సాలో ఇఫ్తార్ విందు ఇస్తుంటే, మా ఇఫ్తార్ విందు కాదు, మస్జిద్ ఓపెనింగ్ అయితే విందు చేయడానికి మేము మొత్తం బ్యాచ్ మొత్తం పోయినాము. అలాగే ఎవరు లేరు ఇళ్లలో కాడ, ఇంటికాడ ఎవరు లేరు అని తెలిసి వాళ్ళు టీడీపీ వాళ్ళు కావాలని మా ఇంట్ల మీద వైసీపీ జెండాలకు టీడీపీ జెండాలు కట్టారు. అది తెలుసుకొని మేము వచ్చి మేము జెండాలు తీసి మా ఇళ్ళకి ఎందుకు కట్టారని మేము అనగంగానే మా మీద రాడ్లు కత్తులు తీసుకొని దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టారు.
ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
దాదాపు 20 మంది దాకా ఉన్నారు. ఆరుగురు మా గాయాలైనవి.
మీరేం చేస్తారు? మా చేస్తారు. మా వెనకాల బ్రహ్మారెడ్డి ఉన్నాడు. మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్న.
బ్రహ్మారెడ్డి అనే ఒక హత్యా రాజకీయ నాయకుడిని ఇన్ఛార్జిగా వేసిన కాడి నుంచి ప్రతి ఊర్లో కూడా గొడవలు తగాదులు పెడతామే అతని నైజం. అతని పుట్టుకతోనే నేర చరిత్ర గల వ్యక్తి. అతను 7 మర్డర్ కేసుల్లో A1 ముద్దాయి. వాళ్ళ జీవితం అంతా తగాదులు రెచ్చగొడతాం, జనాల్ని గొడవలు చేయటం, జనాల్ని చంపటం వాడి నైవేద్యం. ప్రశాంతంగా ఉన్న ముస్లిం ఏరియాలో గత నెల నుంచి ఏ రోజు గొడవ లేదు. ఎవరు 10 సంవత్సరాల నుంచి ప్రశాంతంగా అందరు జీవించారు, ఎవరి పని వాళ్ళు చేసుకుని. ఈ ఈ ఈ బ్రహ్మారెడ్డి ఇన్ఛార్జ్ చేసిన తర్వాత ప్రతి గ్రామంలో తగాదలే. వాడి కాలు పెట్టిన కానించి జనాలు చంపటం, తగాదాలు పెట్టడం, గ్రూపుల్లో గొడవలు పెడతాం. వాళ్ళ జీవిత చరిత్ర అది. ప్రశాంతమైన మైనార్టీలు ఎప్పుడు కూడా లేదు. రోజు ఒక వంక పెట్టుకుని వాడి పుట్టినరోజు వీడి పుట్టినరోజు అని చెప్పి రోజు రావటం, డబ్బులు మందు వాళ్ళే ఇచ్చి అన్ని కార్యక్రమాలు గొడవలు పెట్టుకోవటం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నాయకులు ఉద్దేశపూర్వకంగా మైనార్టీలో తగాదా పెట్టాలని చెప్పి దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా వాళ్ళు ఏదో టీడీపీ కార్యక్రమం పెట్టుకోవచ్చు ప్రజాస్వామ్యబద్ధంగా. అట్లా కాకుండా బజారుకు ఒక రోజు పుట్టినరోజు పెట్టి ఏనాడు పుట్టినరోజు చేసుకున్న వాళ్ళు కూడా పుట్టినరోజులు చేసుకొని పుట్టినరోజు అనే నెపంతో పలావులు వండుకొని కక్షలకు కార్పణ్యాలకు ఏదో కాలు దూవుతున్నారు. కావాలని చేసిన దాడి అని భావిస్తున్నాము. ఈ దాడులు చేయడం అనేది మంచి సాంప్రదాయం కాదు. ఇంతకాలం ఈ మైనార్టీ వర్గాల్లో ఇట్లా కొట్టుకోవటం అనేది ఎప్పుడు లేదు. కానీ వాళ్ళకు రాజకీయ లబ్ధి కోసం రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టి తగాదాలు పెట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఈ దౌర్జన్యకర రాజకీయాలు ఎంతో కాలం సాగవు. వీళ్ళు ఈ పరంగా కనుక కొనసాగితే చాలా నష్టపోవాల్సి వస్తుంది. వాళ్ళు తగాదాలు పెట్టి లబ్ధి పొందాలనుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఏదో మంచితనంగా ఓట్లాడుకొని చేసుకోవచ్చు, కానీ ప్రజాస్వామ్యంగా తగాదాలు పెట్టి మనుషుల్ని తలకాయలు పగలగొట్టి రక్తం కళ్ళ చూసి ఏదో సాధించాలని చూసుకుంటే వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నాము.
ఇప్పుడు ఇన్ని ఎలక్షన్లు ఇన్ని మా ముస్లింలకి అసలు తగాదాలు లేవు సార్. ఎప్పుడు బాగానే సామూహికంగా జరిగిపోతున్నాయి, ఎలక్షన్లు అయిపోతున్నాయి. ఈసారి మాత్రం ఏం పిల్లలు బయటికి వెళ్తే ఇంటికి వచ్చేసరికి ఎలా ఉంటుందా అన్న భయం పుట్టింది సార్. ఇవాళ అయితే పిల్లలు మామూలుగా మాట్లాడుకుంటూ నిలబడితే జేబుల్లో ఇంతంత రాళ్లు పెట్టుకుని వచ్చి తల మీద కొట్టి తల పలగొట్టారు సార్. రాడ్లు పెట్టుకుని వచ్చారంట. అంటే వాళ్ళు అంత గొడవ చేసి పిల్లల్ని ఏం చేయాలని వచ్చారు? ముగ్గురిని కొట్టారు సార్. ముగ్గురికి కూడా తీవ్రంగా ఉంది.
ఆ కొట్టిన దాకా వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళే సార్.
వాళ్ళతో తిరిగి వాళ్ళతో తిని చేసిన వాళ్ళే, వాళ్ళ సొమ్ము తిన్న వాళ్ళే.
ఆ పక్కన లేదు ఉన్న మరి ఒక్క నెలే ఆ మజార్స్ అయినా కొట్టిన వాళ్ళైనా అందరూ తిరిగిన వాళ్ళే. ఆ వెనక నుంచి వచ్చి కొడితే ఏముంది, ముందు నుంచి వస్తే ఒక దెబ్బ అతను కొడతాడు, మేము కొడతాము, అప్పుడు తెలిసిద్ది. కానీ వెనక నుంచి వచ్చి కొడితే అసలు కొట్టిన ఆయన కూడా మొన్నదాకా అక్కడ తిని వచ్చాడుగా, అంతా తిని వచ్చినోడేగా, అది పద్ధతి కాదు.
వాళ్ళతో పాటు రాడ్లు ఉన్నాయి సార్ చేతుల్లో. రాడ్లు పెట్టుకొని వచ్చి వీళ్ళల్లో ముఖ్యంగా చేసినది నాసిరు, ముస్బరు, ఇంకో మోసిను, గొర్రె జాని అని ఉన్నాడు సార్ ఒకతను. ఈ నలుగురు పిల్ల మాట్లాడుకుంటూ నిలబడిన వాళ్ళకి వచ్చి కావాలని కొట్టారు సార్. ఈ దెబ్బ మరీ ఎక్కువ తగిలి పిల్లలు ప్రాణాలు పోతే ఏం చేయాలి? ఎవరు ఏడవాలి? ఎవరు బాధ్యతలు?
దాంట్లో మళ్ళీ వాళ్ళ ఇంట్లో కూడా వచ్చి.
ఇప్పుడు ఇవాళ జరుగుతున్న ఎలక్షన్ ప్రారంభంలోనే ఇలా జరిగింది. ఇంకా వచ్చి వచ్చి అప్పుడు ఏం చేస్తారో పిల్లలకి ఏం తెలుసు?